నిన్న స్కూల్కి రాలేదంట, ఏమైంది?
నాకు ఆరోగ్యం బాగాలేదు. అన్నం తిన్నాక ఆకలేయట్లేదు, పడుకుని లేచాక నిద్ర రావట్లేదు. కావ్య, నేను ఊరు వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, కంగారు పడకు, త్వరగా వచ్చేస్తాను. కావ్య, నువ్వు నాతో మాట్లాడకపోతే నేనేం తినను, పాలు కూడా తాగను.
ఏమైంది అలా ఉన్నావు?
నా పేరు జ్యోతి, అయితే ఫ్రెండ్స్ అంతా కోతి కోతి అంటున్నారు.
జ్యోతి, రేపు నుంచి మనం యూకేజీ. ఇక మీద మనం చిన్నపిల్లలం కాదు, పెద్దవాళ్ళం అయిపోయాం కదా.
జ్యోతి, ఈ షాప్లో డైపర్లు లేవు, జెప్టోలో ఆర్డర్ చేయి. నేను వస్తున్నాను. మా అమ్మ మీద కేసు పెట్టండి సార్.
ఎందుకు నాయనా?
రోజు పొద్దున్నే 7ంటికి లెగు, 10 అయింది అని నిద్ర లేపేస్తుంది. పూజ, నాన్న దగ్గర చాలా డబ్బులు తీసున్నాను, త్వరగా కేఎఫ్సీకి వెళ్దాం, లేకపోతే ఈ డబ్బులు అమ్మ లాగేసుకుంటుంది.
మీ నాన్నకు నువ్వంటే ఎంత ఇష్టం?
మా నాన్నకి ఎంత కోపం వచ్చినా నా మీద ఇంతవరకు చెయ్యలేదు, ఎందుకంటే ఎప్పుడు బెల్ట్ తీస్తాడు.